భూములనైనను ఇండ్లనైనను కలిగిన వారందరూ వాటిని అమ్మి, అమ్మిన వాటి వెల తెచ్చి అపోస్తుల పాదముల యొద్ద పెట్టుచూ వచ్చిరి. వారు ప్రతి వానికి వాని వాని అక్కర కొలది పంచిపెట్టిరి కనుక వారిలో ఎవరికి కొదవలేక పోయెను అని దేవుని యొక్క వాక్యము వివరిస్తుంది. ఆనాటి కాలంలో అపోస్తులు వారికి ఉన్నటువంటి ఇండ్లను, భూమిని, వారి యొక్క సర్వ సంపదను కూడా అమ్మి అక్కడ అపోస్తుల పాదముల యొద్ద వారు పెట్టినట్టుగా మనము చూస్తున్నాము. వారు వారిలో ఎవరికైతే అక్కరగా ఉందో వారికి పంచిపెట్టినట్టుగా మనము చూస్తున్నాము. ఎవరికి కూడా ఎలాంటి కొదవ లేకుండా ఉన్నారు. నేటి కాలంలో క్రైస్తవులను అనేకులు చిన్న చూపు చూస్తూ వీరు అడుక్కుంటున్నారు అంటున్నారు, దశమా భాగం తీసుకుంటున్నారు అంటున్నారు. కానీ నాటి అపోస్తులు క్రైస్తవులైనటువంటి అందరూ కూడా వారి యొక్క ఆస్తి పాస్తులు అమ్మి అపోస్తుల పాదముల యొద్ద పెట్టి ఉన్నారు. నేటి క్రైస్తవమా, నీవు ఆ విధంగా ఉన్నావా? ఒక్కసారి ఆలోచించుకో. ఆమేన్.